Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెసిపీ అండి. హోమ్ మేడ్ స్వీట్ రెసిపీ అండి. మనకు ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు కేవలం పది నిమిషాల్లో ఇలాగ మనం స్వీట్ని రెడీ చేసుకుని తినేసేయచ్చండి. చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు కూడా చాలా సింపుల్గా ఈజీగా మనం అన్ని ఇంట్లో ఉన్న వాటితోటే ఇలాగ స్వీట్ చేసేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత స్మూత్గా ఉంటుంది అనమాట. మనం గులాబ్ జామున్ చేసుకుంటాం కదండి, సేమ్ అలాగే ఉంటాయన్నమాట ఇవి కూడా. మీరు కూడా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి ఒక హాఫ్ లీటర్ వరకు కూడా మిల్క్ని వేసుకున్నానండి. మిల్క్ని వేసుకుని వీటిని మనం పొంగురానిచ్చుకోవాలి. అలాగే ఇంకొక సైడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దాంట్లోకి ఒక కప్పు వరకు కూడా నేను షుగర్ని వేస్తున్నానండి. అలాగే ఒక కప్పు షుగర్కి ఇక్కడ నేను ఒక టూ కప్స్ వరకు కూడా వాటర్ని యాడ్ చేసుకుని దీంట్లోకి కొంచెం ఎలాచీ కూడా వేసుకున్నానండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఈ షుగర్ని మనం మెల్ట్ అవ్వనివ్వాలి. ఇప్పుడు మనం ఒకసారి చూసుకుందామండి. మనకు ఇక్కడ పాలు కూడా పొంగు వస్తూ ఉన్నాయి కదా. ఒకసారి మనం నిదానంగా మనం ఈ గరిటెతోటి కలుపుకుందామండి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలండి. మనం హై ఫ్లేమ్లో పెట్టకూడదు, లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు కూడా సూజీ రవ్వని తీసుకున్నానండి. మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని తీసుకుని ఒకేసారి రవ్వ వేయకోకుండా కొంచెం కొంచెంగా రవ్వ వేసుకుంటూ నిదానంగా మనం కలుపుకోవాలండి. ఉండలు ఏమీ కట్టుకోకుండా నిదానంగా మనం కలుపుకుంటూ కొంచెం కొంచెంగా రవ్వను వేసుకుంటూ ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలి. ఈ పాలల్లో ఈ రవ్వను మనం ఉడికించుకోవాలండి. మనకు ఎంత స్మూత్గా వస్తే మనం చేసే ఈ స్వీట్ కూడా అంతే సాఫ్ట్గా టేస్టీగా ఉంటుందండి. ఇలాగ మొత్తం కూడా వేసేసుకొని ఇక మనం మొత్తం కూడా చక్కగా ఇలాగ గరిటెతోటి కలుపుకుంటూ నిదానంగా కుక్ చేసుకుందామండి. ఈ పాలల్లో ఈ రవ్వను ఉడికించుకుందాము. ఎక్కడా కూడా మనకు ఉండలేమి కట్టుకోకుండా చూసుకోవాలండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం ఈ రవ్వని పాలల్లో ఉడికించుకోవాలండి, ఇలాగ కలుపుకుంటూ. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు దీన్ని మనం చల్లారనిద్దాము. ఇంకో సైడు ఇక ఇక్కడ మనకు షుగర్ కూడా మెల్ట్ అయిపోయిందండి. ఇంకొంచెం సేపు ఉంచుకొని మనం కొంచెం లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆపేసుకుందామండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఈ పాలల్లో రవ్వ చక్కగా కుక్ అయిపోయిందండి. చాలా స్మూత్గా ఉంది ఇప్పుడు ఈ పిండి. ఇప్పుడు దీనిలోకి నేను కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ ఒకటి మిస్ అయింది. అలాగే కొంచెం నెయ్యిని వేసాను. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు లైట్గా నేను వంట సోడా వేస్తున్నానండి. మనం ఎప్పుడైనా కానీ వంట సోడాని ఎక్కువ వేసుకోకూడదండి. అలాగా ఎక్కువ వేసుకున్నట్లయితే మనం చేసే ఈ ఈ స్వీట్ రెసిపీ సరిగ్గా రాదనమాట. కొంచెం లైట్గా వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కాచి చల్లార్చిన పాలు కూడా పోస్తున్నానండి. పాలు కూడా పోసుకొని మనకి ఎంత అవసరమో అంతవరకు లైట్గా పాలు యాడ్ చేసుకొని మనం పిండిని మంచిగా కలుపుకోవాలండి. మనం పిండిని మనం పిండిని ఎంత మంచిగా కలుపుకున్నామో మనకు ఇలాగ బాల్స్ కూడా అంతే మంచిగా క్రాక్స్ ఏమీ లేకుండా ఉంటాయండి. ఇక్కడ చూపిస్తున్నారు కదా, కొంచెం మనం పిండిని తీసుకుని ఇలాగ చక్కగా సర్కిల్గా మొత్తం కూడా బాల్ చేసుకుని కొంచెం లైట్గా ప్రెస్ చేయాలండి, క్రాక్స్ ఏమీ లేకుండా. ఇలాగ చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి చేసుకోకుండా ఒక సగం పిండి వరకు చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ రావాలండి. ఒకటి మనం ముందుగా వేసుకొని చూసుకుందాము. మనకి ఇక్కడ బాగా ఆయిల్ హీట్ వచ్చేసింది. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోవాలండి. ఇలాగ వేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టుకోకుండా కొంచెం ఇవి చక్కగా కాలిన తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ మనకు కలర్ కూడా చేంజ్ అయింది. ఇలాంటి టైంలోనే మనం గరిటెని యూజ్ చేసుకోవాలండి. సేమ్ మనం గులాబ్ జామున్కి ఎలాగైతే మనం పిండి మెత్తగా కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలండి. క్రాక్స్ ఏమీ లేకుండా చక్కగా పిండి ఎంత స్మూత్గా వచ్చిందంటే మనకు ఈ చేసే స్వీట్ కూడా అంతే మంచిగా ఉంటుందండి. ఇలాగ చూస్తున్నారు కదా, చక్కగా మనం రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకోవాలండి. మనం పిండి మొత్తాన్ని కూడా ఒకేసారి బాల్స్ చేసుకొని ఉంచుకోకూడదండి. ఎప్పటికప్పుడు మనం బాల్స్ చేసుకుంటూ ఈ ఆయిల్లో వేసుకొని హీట్ ప్రాసెస్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు చల్లారిపోయి పిండి కనుక క్రాక్స్ వస్తూ ఉన్నట్లయితే కొంచెం లైట్గా పాలు వేసుకుని పిండిని మరొకసారి మంచిగా కలుపుకొని అప్పుడు మీరు చేసుకొని బాల్స్ లాగా చేసుకుని ఈ ప్రాసెస్ మొత్తం కూడా చేసుకోండి. ఇలాగ అన్నిటినీ కూడా చక్కగా ఇలాగ మనం రెండు వైపులా కూడా మంచిగా కాల్చుకుందామండి. ఇక్కడ మనం లైట్గా వంట సోడా వేసాం కాబట్టి కొంచెం పొంగాయి, చూస్తున్నారు కదా మీరు. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది వంట సోడా. ఇక అన్నిటినీ కూడా ఇలాగ చేసుకుని మనం ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి షుగర్ కూడా ఇది కూడా చల్లారిపోయిందండి. ఈ షుగర్ సిరప్ కూడా దీంట్లోకి మనం చేసిన ఇవన్నీ కూడా వేసుకుందామండి.
ఇలాగ అన్నీ కూడా వేసుకుని మనం ఒక హాఫ్ అన్ అవర్ వరకు కూడా ప్లేట్ పెట్టేసుకుని అలాగ వదిలేద్దాము. ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందామండి. చక్కగా ఈ బాల్స్లోకి ఈ షుగర్ సిరప్ చక్కగా పట్టేసి మనం తింటూ ఉంటే చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అంత సాఫ్ట్గా వస్తాయండి. చూస్తున్నారు కదా. ఇక ఇప్పుడు వీటిని తీసుకొని ఒక బౌల్లోకి వేసుకుని చూసుకుందాము. ఎంత స్మూత్గా చక్కగా ఈజీగా కట్ చేస్తుంటే ఈజీగా కట్ అవుతూ ఉంది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా బాగా ఇష్టపడతారు ఇలా చేసి పెట్టారంటే. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.